డాక్టర్, నైట్ కాళ్ళు కండరాలు పట్టేస్తున్నాయి, లెగ్ క్రాంప్స్తో చాలా బాధపడుతున్నాం, ఈ క్రాంప్ పెయిన్ వల్ల నిద్ర కూడా పట్టట్లేదు, ఇదేమైనా సీరియస్ మ్యాటరా? రెగ్యులర్గా ప్రెగ్నెన్సీలో ఈ సిమ్టమ్స్ మనం చూస్తూ ఉంటామా? ఇలాంటి క్వశ్చన్స్ తోటి చాలా మంది పేషెంట్స్ వస్తూ ఉంటారు. అండ్ లెగ్ క్రాంప్స్ అనేవి చాలా కామన్ సిమ్టమ్. నేను doctor Himabindu, gynaecologist from Manvi Hospitals, Vijayawada. Leg cramps అన్నది సాధారణంగా మనం ప్రెగ్నెన్సీలో పెరుగుతున్న సడన్ వెయిట్ గెయిన్ వల్ల చూడటం జరుగుతుంది. ఈ వెయిట్ గెయిన్ ఎక్కువగా అవటం వల్ల ప్రెషర్ అన్నది మజిల్స్ మీద పడటం వల్ల రెగ్యులర్గా క్రాంప్స్ వస్తూ ఉంటాయి. అలానే డీహైడ్రేషన్ అంటే సరిగ్గా వాటర్ తీసుకోకపోవటం వల్ల క్రాంప్స్ అన్నవి మజిల్కి ఆక్సిజన్ సప్లై తగ్గటం వల్ల, వాటర్ కంటెంట్ తగ్గటం వల్ల క్రాంప్స్ అనేవి రొటీన్గా చూడటం జరుగుతుంది. అలానే ఒకే పొజిషన్లో ఎక్కువసేపు ఉండటం వల్ల, లాంగర్ సిట్టింగ్ అవనివ్వండి ఆర్ స్టాండింగ్ అవనివ్వండి ఆర్ ఒక పొజిషన్ చేంజ్ చేయకుండా ఎక్కువసేపు నిలబెడటం వల్ల క్రాంప్స్ అనేవి వస్తూ ఉంటాయి. Especially these type of pattern we see in working women. So working women ఎప్పుడు కూడా లేచి ఒక ఎవ్రీ 1 to 2 అవర్స్కి పొజిషన్స్ మార్చుకుంటూ ఉంటాం ఆర్ 1 to 2 minutes నడవటం వల్ల ఈ క్రాంప్స్ అనేది మనం అవాయిడ్ చేయొచ్చు. అలానే calcium, magnesium and potassium supplements సరిగ్గా తీసుకోకపోవటం వల్ల ఈ క్రాంప్స్ అనేది తరచుగా చూస్తూ ఉంటాం. ఇవన్నీ రెగ్యులర్గా మనం ప్రెగ్నెన్సీలో చూసే క్రాంప్స్. ఇవన్నీ కూడా సింపుల్ టిప్స్ అండ్ ప్రికాషన్స్ తోటి మనం అవాయిడ్ చేయగలం. కానీ ప్రెగ్నెన్సీలో DVT అనే ఒక ఇబ్బంది మనకి కలగచ్చు. Pregnancy is a thrombogenic phase. So అంటే ప్రెగ్నెన్సీ యూజువల్గా రక్తం అన్నది చిక్కుపడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఒక్కొక్కసారి మనకి కాఫ్ మజిల్స్లో రక్తం అన్నది గూడుకట్టుకునే ఛాన్స్ ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అటుపక్కన మనకి పెయిన్ రావటము, క్రాంప్స్ రావటము, ఆ పర్టికులర్ ఏరియాలో రెడ్నెస్ ఉండటము, నడవటానికి ఇబ్బందిగా ఉండటం, ఇలాంటి సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి. అలా ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించినట్టయితే డాప్లర్ స్కాన్ ద్వారా అక్కడ అలాంటి క్లాట్స్ ఏమైనా ఉన్నాయా లేవా అన్నది చూసుకొని నిర్ధారించడం జరుగుతుంది. దీనికి సెపరేట్గా మనం హెపారిన్ ఇంజెక్షన్స్ అంటూ తీసుకోవాల్సిన అవసరం ఉండొచ్చు. అలా రొటీన్ క్రాంప్స్ని మనం సడన్గా ఎలా అవాయిడ్ చేయాలి అని అంటే, రెగ్యులర్గా వెయిట్ గెయిన్ ప్రాపర్గా మానిటర్ చేసుకోవటం వలన అండ్ రెగ్యులర్గా మనం డీహైడ్రేషన్ అవాయిడ్ చేసి 3 to 4 liters liquids per day తీసుకోవటం వల్ల, మిల్క్ అండ్ డైరీ ప్రొడక్ట్స్ ఎక్కువ తీసుకోవటం వల్ల, leafy vegetables and potassium rich foods like coconut water. చాలా మంది కోకోనట్ వాటర్ ప్రెగ్నెన్సీలో తీసుకోవచ్చా, బేబీకి హెయిర్ పెరగదా అని అడుగుతూ ఉంటారు. అలాంటివి అంటూ ఏమీ లేవు, అవి కేవలం అపోహలు మాత్రమే. Coconut water is rich in potassium. So దానివల్ల మనం లెగ్ క్రాంప్స్ అనేది ప్రివెంట్ చేయగలం. ఒకే పొజిషన్లో ఎక్కువసేపు కూర్చోకుండా స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ చేయటం or especially working women 1 to 2 అవర్స్కి లేచి ఒక 5 మినిట్స్ నడవటం, లెగ్ స్ట్రెచింగ్ చేయటం వల్ల మనం లెగ్ క్రాంప్స్ అనేది అవాయిడ్ చేయగలం. మామూలుగా కూర్చున్నప్పుడు కానీ కింద స్టూల్ సపోర్ట్ తీసుకోవటం, పడుకున్నప్పుడు కాళ్ళ కింద దిండు వేసుకోవటం, ఒక కాలు మీద ఒకరు పడకుండా ప్రెషర్ లేకుండా చూసుకోవటం వల్ల లెగ్ క్రాంప్స్ని అవాయిడ్ చేయొచ్చు. అయినా కానీ క్రాంప్స్ ఉంటే వేడి కాపడం పెట్టుకోవటం ఆర్ నైట్ పడుకోబోయే ముందు హాట్ బాత్ తీసుకోవటం లేదా లెగ్స్ని హాట్ వాటర్లో డిప్ చేయటం వల్ల క్రాంప్స్ని అవాయిడ్ చేయొచ్చు. అప్పటికి ఇబ్బందిగా ఉంటే లెగ్ మసాజెస్ చేసుకోవటం, like non medicated oils like coconut oil తోటి మీరు లెగ్ క్రాంప్స్ రాకుండా చూసుకోగలరు. ఇవన్నీ కూడా పాటిస్తున్నా మీకు క్రాంప్స్ పర్సిస్టెంట్గా ఉంటే మాత్రం మీ గైనకాలజిస్ట్ని సంప్రదించి కాల్షియం అండ్ మెగ్నీషియం సప్లిమెంట్స్ తప్పకుండా తీసుకోండి.